V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
చౌక డిపో డీలర్స్ ద్వారా తెనాలి పట్టణం, తెనాలి మండలంలో అరవై ఐదు సంవత్సరాలు దాటిన ఏడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది వృద్ధులు ఉంటే అందులో పద్దెనిమిది శాతం మందికి ఇంటికి వెళ్ళి రేషన్ ఇప్పటికే ఇవ్వడం జరిగిందని, ముప్పైవ తేదీలోగా మిగిలిన వారందరికీ అందించడం జరుగుతుందని తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ తెలిపారు. తెనాలి తహసీల్దార్ కార్యాలయంలో డీలర్స్తో సమావేశం ఏర్పాటు చేశారు తహసీల్దార్. ప్రభుత్వం నిర్దేశించిన కొన్ని సూచనలు చేయటమే కాకుండా డీలర్స్ దగ్గర నుంచి వచ్చిన కొన్ని సమస్యల్ని పరిష్కరించడం జరిగిందని చెప్పారు తహసీల్దార్. డీలర్స్ కొందరు మ్యాపింగ్ సరిగా ఇవ్వలేదని, కొంతమంది ఫోన్ నెంబర్స్ లేకపోవడం వల్ల అడ్రస్ తెలియకపోవడంతో కష్టమైందని, త్వరలోనే అందరికీ రేషన్ పంపిణీ చేయడం జరుగుతుందని డీలర్స్ చెప్పారని తెలిపారు. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో వృద్ధులకు రేషన్ ఇంటి వద్దకే పంపించాలని నిర్ణయం చేసిందో అందుకు ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తి చేస్తామని తహసీల్దార్ చెప్పారు. ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నా వెంటనే అక్కడే ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా తెలియపరచవచ్చునని వివరించారు తహసీల్దార్ గోపాలకృష్ణ. వచ్చే నెల ఒకటో తేదీ నుండి డీలర్స్కు బియ్యం పంపిణీ చేయవలసి ఉంటే వృద్ధులకు ముందుగానే పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎఫ్పి షాపు డీలర్స్తో సమావేశం నిర్వహించాం. మరి ముఖ్యంగా మన ఉద్దేశం ఏంటంటే, గతంలో ఎండియూలు ఉండేవి, ఆ వ్యవస్థ రద్దయిపోయింది. ఎఫ్పి షాపుల దగ్గరే మనం ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు రైస్ తీసుకోవాలి, నిత్యావసర వస్తువులు అక్కడి నుంచి తీసుకోవాలని ఇప్పటికే ఆల్రెడీ ఒక నెల నుంచి జరుగుతూ ఉంది. గవర్నమెంట్ ఉద్దేశం అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి వాళ్ళ ఇంటికే వెళ్ళి రేషన్ ఇవ్వాలి అనేది ఉద్దేశం, వాళ్ళు ఇబ్బంది పడకూడదని. నిన్న నిన్నటి నుంచి ఈ నెల ముప్పై ఒకటో ముప్పయో తారీఖు వరకు ఈ రేషన్ ఇంటింటికి ఇచ్చే ప్రక్రియ మొదలైంది. నిన్న నేను చెంచుపేట, అంగలకుదురు, అట్లాగే ఎరుకలపూడి, నందివెలుగు తదితర ప్రాంతాల్లో డీలర్తో కలిసి పంపిణీని పరిశీలించాం. నేనే స్వయంగా కూడా ఇచ్చాం. ఈ ప్రక్రియ ఇంకా వేగవంతం చేయడం కోసం సచివాలయంలో ఉన్న ఒక సిబ్బందిని, విఆర్ఓ కావచ్చు, డిజిటల్ అసిస్టెంట్ కావచ్చు, ఏ ఎవరో ఒక సిబ్బందిని ఆ డిపోకి ట్యాగ్ చేసాం. అంటే ఈ ఈ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో వారు ఆ డిపో నుంచి పర్ఫెక్ట్గా ఆ డిపోలో ఉన్న అరవై ఐదు సంవత్సరాల పైబడిన కార్డుదారులకి అందే విధంగా కృషి చేయాలి. ఈ క్రమంలో చిన్న చిన్న విషయాలు డీలర్లు కూడా మన దృష్టికి కూడా తీసుకొచ్చారు. మ్యాపింగ్ సరిగ్గా లేకపోవడం, లేకపోతే ఫోన్ నెంబర్లు అందుబాటులో లేకపోవడం వల్ల కొంచెం స్లో అయిందని చెప్పి చెప్పారు. లాస్ట్ టైంకి ఇప్పటికి మనకి ఇప్పుడు నిన్న ఈరోజు తీసుకుంటే ఏడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క కార్డులకు గాను మనకి ఇప్పటికి ఎయిటీన్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇది ఇంకా వేగవంతం చేస్తాం.
గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే ఈ చర్య చేపట్టిందో ఆ ఉద్దేశాన్ని సక్సెస్ఫుల్గా వాళ్ళ డోర్ స్టెప్కి పెద్దవాళ్ళకి అందించే విధంగా మన తెనాలి మండలంలో, పట్టణంలో కావచ్చు, రూరల్లో కావచ్చు, నూట పది షాపుల ద్వారా వీలైనంత త్వరగా ముప్పయో తారీఖు లోపే కంప్లీట్ చేయిస్తాం. ఒకటో తారీఖు నుంచి మనం అనుకున్నట్టుగానే యథావిధిగా మిగతా వాళ్ళందరికీ కూడా పదిహేనో తారీఖు లోపు నిర్దేశించిన సమయంలో వాళ్ళకి రేషన్ ఇచ్చే విధంగా కృషి చేస్తాం. అట్లాగే ఇప్పుడే ఎవరైనా ఈ రేషన్ షాపుల మీద అసంతృప్తి ఉన్నా, లేకపోతే ఎవరైనా సరిగ్గా పంపిణీ చేయకుండా డీలర్లు ఇబ్బంది పెడుతున్నా అక్కడ క్యూఆర్ కోడ్తో ఉన్న డిస్ప్లే చేసాం, వారి అభిప్రాయాల్ని నమోదు చేయొచ్చు. అట్లాగే తహసీల్దార్గా నా నెంబరు, మన డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్ అధికారి గారి నెంబర్ కూడా నమోదు చేయబడింది. ఎవరు ఎక్కడ ఏ ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత మాది. ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లుంటే మా డీలర్ల పరంగా ఎప్పుడైనా సరే ఈ తహసీల్దార్ని సంప్రదించవచ్చు. Thank you.